Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి తెలంగాణ D S C twenty twenty four teacher పోస్టుకు సంబంధించి అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram and Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Eighteen seven twenty twenty four నుంచి five eight twenty twenty four వరకు అయితే ఉందన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ లింక్ అయితే పెట్టడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఏదైతే పోస్ట్కి అప్లై చేసుకున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీడియం, దానికి సంబంధించిన మీడియం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో, అప్లై చేశారో అది సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ యొక్క date of birth and get details click చేసినట్టయితే హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. డిఎస్సి అభ్యర్థులకి మరొక గుడ్ న్యూస్ ఉందండి. ఒకే రోజు రెండు సబ్జెక్ట్ పోస్టులకు సంబంధించి డిఎస్సి పరీక్షలు ఉన్నవారు ఉదయం ఎగ్జామ్ రాసిన సెంటర్లోనే రెండో దానికి హాజరు కావాల్సి వస్తుందని విద్యాశాఖ తెలిపింది. కొందరు అభ్యర్థులు నాన్ లోకల్ అభ్యర్థులు పోస్టులకు అప్లై చేయడంతో వారికి ఇతర జిల్లాలో కేంద్రాలు ఇచ్చింది. దీంతో ఉదయం ఒక జిల్లాలో, మధ్యాహ్నం మరొక జిల్లాలో పరీక్ష ఉండడంతో వారికి హాల్ టికెట్ మార్చిస్తామని చెప్పేసి పేర్కొనడం జరిగింది.
హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు కొంతమంది క్యాండిడేట్స్కి ఫోటోగ్రాఫ్ అండ్ అదేవిధంగా కింద సిగ్నేచర్ అన్నది డౌన్లోడ్ అవ్వట్లేదు, ఎంటీ చూపించడం జరుగుతుంది. అలా ఎవరికైనా ఉన్నట్టయితే ఆ సర్వర్ ప్రాబ్లం వల్ల అలా అవుతుంది. దాని తర్వాత మళ్ళీ ట్రై చేయండి. ఒకవేళ అవ్వకపోతే అది ఒక టూ కాపీస్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళి దాని అక్కడ ఫోటో పేస్ట్ చేయండి. ఫోటో పేస్ట్ చేసి మీరు సిగ్నేచర్ చేసి ఆ దగ్గరలో ఉన్న అధికారితో, డిఈఓ ఆఫీస్ అధికారితోని సంతకం అయితే తీసుకోండి. మీ దగ్గర ఒక కాపీ పెట్టుకోండి, అక్కడ ఆఫీస్లో ఒక కాపీ ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ మనకి టీఎస్ డిఎస్సికి సంబంధించి ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.